హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు, మీకు ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు అనేది చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ఏ జెండర్ అయినా చూడొచ్చు, మెయిల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఈ వీడియో అనేది మీ ముందుకు ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇది మీకు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అనేది ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. మీకు గనక ఒకవేళ మీ సిచ్యువేషన్ తగినట్టుగా ఆస్ట్రాలజీ పరంగా, అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ అండి, దాని పరంగా మీకు జాబ్ గురించి కానీ, మీ బిజినెస్ గురించి కానీ, మీ కెరీర్ దేని గురించి అయినా సరే, మ్యారేజ్ గురించి అయినా సరే మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే ఆస్ట్రాలజీ పరంగా అండి, డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా చూడ చూడాల్సి వస్తుంది. అది మీకు గనక అట్లా తెలుసుకోవాలి అనుకుంటే నా నెంబర్ని మీ స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తున్నాను కదండి, దానికే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు. ఇప్పుడైతే నేను టారో నుంచి చూస్తున్నానండి. అది ఆస్ట్రాలజీ పరంగా చూడడం అండి. అది అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని దాని ప్రకారంగా చూడడం అయితే జరుగుతుంది దాంట్లో. ఇప్పుడైతే నేను ఈ రీడింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు. ఇవి హ్యాండ్ రిటన్ మెసేజెస్ అండి. హ్యాండ్ రిటన్ మెసేజెస్ ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దాము. ఇందులో నెగిటివ్ రావచ్చు, పాజిటివ్ రావచ్చు అండి. ఏ వచ్చినా కూడా ఇది మీకు ఏది మీకు ఈ మెసేజ్ మీకు కనెక్ట్ అయితే మీరు ఆ మెసేజ్ తీసుకోవచ్చు అనమాట. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి, ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు. ఫస్ట్ మెసేజ్ అండి, నువ్వు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను అంటున్నారండి. మీరు హ్యాపీగా ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు అన్నట్లుగా చెప్తున్నారు. సెకండ్ మెసేజ్ చూద్దామండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ గురించి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి. రోజు నీ జ్ఞాపకాలతో బతుకుతున్నాను అని చెప్పి చెప్తున్నారండి. రోజు మీ జ్ఞాపకాలు వాళ్ళకి గుర్తొస్తున్నాయి అన్నట్లుగా చెప్తున్నారనమాట.
చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, నేనేం పాపం చేశానో నాకు అర్థం కావడం లేదు అంటున్నారండి. వాళ్ళు ఏం చేశారో వాళ్ళకి తెలియట్లేదంట. అంటే మీరు ఈ రిలేషన్లో అండి మీరు కూడా వాళ్ళని మిస్అండర్స్టాండింగ్స్ కూడా చేసుకొని ఉండొచ్చు అనమాట. అందువల్ల కూడా అంటే అటువంటి ఎవరైతే అటువంటి జరిగి ఉంటుందో మీ లైఫ్లో దా వాళ్ళకి ఇది రెజోనేట్ అవుతుందండి. ఈ ఈ ఇది ఈ మెసేజ్ అనేది. మిస్అండర్స్టాండింగ్స్ అనేవి ఇద్దరి వల్ల వస్తుంటాయి, ఒకరి వల్లని కాదు కాబట్టి ఇది వాళ్ళకి రెజోనేట్ అవుతుంది. నెక్స్ట్ చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? మనది కర్మబంధం అంటున్నారండి. కొంతమంది ఇది కార్మిక్ రిలేషన్గా భావిస్తున్నారు అనమాట, కర్మబంధం అని చెప్తున్నారు అనమాట. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు? కర్మ మారాలని కోరుకుంటున్నాను అంటున్నారండి. మీ లైఫ్లో ఏదైతే జరుగుతుందో కర్మ అనేది అది మారాలి, చేంజ్ అవ్వాలని కోరుకుంటున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. చాలామంది ఫీల్ అవుతారనమాట, ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నీ నా లైఫ్లో ఎందుకు జరుగుతున్నాయి, నాకే ఎందుకు ఇలా జరుగుతున్నాయి అని అనుకుంటా ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఇటువంటి మెసేజ్లు అనేవి కనెక్ట్ అవుతాయండి. అంటే ఏ ప్రాబ్లం వచ్చినా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనుకునే వాళ్ళు లైఫ్లో చాలా మందే ఉంటారు. వాళ్ళకి ఈ మెసేజ్ అనేది కనెక్ట్ అవుతుంది. నెక్స్ట్ చూద్దామండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు? నా స్వార్థం నేను చూసుకున్నందుకు నన్ను క్షమించు అంటున్నారండి. అంటే వాళ్ళు మీ విషయంలో సెల్ఫిష్గా బిహేవ్ చేసి వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకున్నందుకు వాళ్ళు మిమ్మల్ని క్షమించమని కోరుతున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న message. Bottom of the deck వచ్చేసి నీతో కలిసి ఫ్యూచర్లో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను అంటున్నారండి. మీతో కలిసి వాళ్ళు లైఫ్లో ఫ్యూచర్లో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజెస్ అయితే ఇవ్వండి. అంటే వాళ్ళ నుంచి వచ్చే మెసేజ్లు అయితే ప్రజెంట్ ఇవి. నెక్స్ట్ వచ్చి టారో డెక్ నుంచి చూద్దామండి. టారో డెక్ నుంచి వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాము. టారో డెక్ నుంచి చూద్దామండి. ఫస్ట్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఉన్న ఉద్దేశం ఏంటి యూనివర్స్? చూసే వ్యూవర్స్, నేను ఈ కార్డ్స్ని షఫుల్ చేస్తున్నప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించవచ్చండి. వాళ్ళ నేమ్ని కూడా మీరు తలుచుకోవచ్చు అనమాట.
మనకి ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe, angels. Gratitude, gratitude, gratitude. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే ఆలోచనలు ఏంటి? Page of swords, nine of swords, ఇక్కడ వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్. కార్డ్స్ అన్ని పెట్టినా చూద్దామండి రీడింగ్ అనేది. ఇక్కడ వచ్చేసి eight of swords, five of pentacle, king of pentacle, four of cups, seven of swords, death card, the tower card, knight of pentacle. ఇక్కడ వచ్చి నైన్ ఆఫ్ కప్స్ అండి, నైన్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. Bottom of the deck the high priestess, knight of cups, king of cups. ఇక్కడ వచ్చేసి ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ అని వస్తుంది. ఇప్పుడైతే రీడింగ్ చూద్దామండి. ఈ రీడింగ్లో ఈ రీడింగ్లో ఏమొస్తుంది అంటే మీలో చాలా అంటే చేంజెస్ జరిగినాయి, మార్పులు అనేవి మీలో చాలా జరిగినాయి అన్నట్లు కనిపిస్తుంది ఈ రిలేషన్లో. అంటే ముందులాగా మీరు బాధపడడం కానీ అటువంటిది కనిపించట్లేదు అనమాట. మీరు స్వతంత్రంగా ఉండాలి అనుకుంటున్నారు అన్నట్లుగా ఆలోచిస్తుంది. అంటే ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా ఒక స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవాల వాళ్ళు ఎలా ఉంటారో అలాగా మీరు స్వతంత్రంగా మీ నిర్ణయాలు మీ అన్నట్లుగా ఉన్నారనమాట. మీ ఎనర్జీస్ అయితే ఇట్లా వస్తున్నాయి అంటే అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు మీరు అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట.
చాలా బ్యాలెన్స్ కూడా చేసుకుంటున్నారు అనమాట. లైఫ్ అనేది మీరు చాలా బ్యాలెన్స్డ్గా చేసుకుంటున్నారు, అంటే కంట్రోల్ చేసుకుంటున్నారు మీ ఎమోషన్స్ని అన్నట్లుగా కనిపిస్తుందండి ఇక్కడ వస్తున్న ఎనర్జీస్లో అయితే. అందువల్ల మీ పర్సన్ మీ వైపు అట్రాక్ట్ అవ్వచ్చు. అయితే మీ రిలేషన్లో ఏదో సమ్ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మీ ఇద్దరి మధ్య టవర్ అనేది జరిగిందండి. అంటే ఇద్దరి మధ్య మా అభిప్రాయ భేదాలు అంటారు కదా, అవి అండర్స్టాండింగ్ లేదనమాట. మిస్అండర్స్టాండింగ్ వల్ల మీ రిలేషన్ అనేది దెబ్బతిని ఉండొచ్చు అన్న అనమాట. మిస్అండర్స్టాండింగ్ ఇక నాకు కనిపిస్తుంది. అంటే ఒక రిలేషన్లో ఉండాల్సిన నిబద్ధత ఏదైతే ఉందో అవి మీ దగ్గర లేవు, లేకపోవడం వల్లనే రిలేషన్ అనేది ఇక్కడ చెడిపోయింది అన్నట్లుగా మనకు కనిపిస్తుంది అనమాట. అయితే మీరు చాలా స్వతంత్రంగా ఉండాలి అని కోరుకునే పర్సన్ అనమాట మీరు. మీ మీ గురించి చెప్తున్నానండి ఇక్కడ. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే మీ పర్సన్ చాలా ఇప్పుడైతే మీ పర్సన్ అంటే అభిప్రాయాల భేదం వల్ల మీ పర్సన్ మీరు విడిపోయినా సపరేషన్ అయినా కూడా కొన్ని కొన్ని మనీ ప్రాబ్లమ్స్ వల్ల ఏదైనా కానీ హెల్త్ ఇష్యూస్ వల్ల విడిపోయి ఉండొచ్చు. ఇద్దరు కూడా విడిపోయినా కూడా ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మీ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకు ఫీల్ అవుతున్నారు అంటే మిమ్మల్ని కొన్ని విషయాల్లో మీకు అబద్ధాలు చెప్పుండొచ్చు, మోసం చేసి ఉండొచ్చు అనమాట. అటువంటి విషయాలు ఇప్పుడు గుర్తొస్తున్నాయి అన్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే మీలో చాలా చేంజ్ మార్పు కనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఇదివరకులాగా అసలు లేరనమాట. అంటే వాళ్ళని ఫాలో అవ్వడం కానీ స్పై చేయడం కానీ అవన్నీ ఏం చేయట్లేదు అనమాట మీరు ఇక్కడ. అటువంటి ఎనర్జీస్ అయితే మీకు కనిపిస్తున్నాయండి. అంటే వాళ్ళని అబ్జర్వ్ చేసేది అనేది మీరు మానేశారు. అంటే మీరు వాళ్ళని అబ్జర్వ్ చేసేది అనేది మానేశారన్నమాట. ఎందుకంటే వీళ్ళు చాలా చీటింగ్ చేసి ఉంటారండి మిమ్మల్ని. అది డబ్బు పరంగా కావచ్చు, ఎమోషనల్ పరంగా కావచ్చు. అందువల్ల మీకు చాలా విసిగిపోయారన్నమాట మీ పర్సన్ వల్ల. మీరు విసిగిపోయి మీరు చాలా ఇప్పుడైతే చాలా ఫ్రీగా స్వతంత్రంగా హ్యాపీగా ఉండాలి మీ లైఫ్లో అని కోరుకుంటున్నారు. మీలో చాలా చేంజ్ అనేది కనిపిస్తుంది అనమాట. అది ఈ పర్సన్కి ఇప్పుడు కరెక్ట్గా అంటే ఇప్పుడు మీ ఇంకా మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్తారో లేదో అనే భయం అనేది వీళ్ళకి స్టార్ట్ అయిందనమాట. అందువల్ల వీళ్ళు హ్యాపీగా లేరు వాళ్ళ లైఫ్లో అనేది కనిపిస్తుంది అనమాట. చాలా డిప్రెసింగ్గా ఆలోచిస్తున్నారు, రాత్రులు సరిగా నిద్రపోకుండా హెల్త్ ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీ ఇద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ అనేవి చాలా కనిపిస్తున్నాయి అనమాట. ఒకళ్ళ మనసులో ఉండే ఒక ఫీలింగ్స్ సరిగ్గా ఎక్స్ప్రెస్ చేసుకో ఎక్స్ప్రెస్ చేసుకోకపోవడం వల్ల కూడా మీ ఇద్దరి మధ్య మిస్అండర్ మిస్అండర్స్టాండింగ్స్ అనేది రావచ్చండి. అటువంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి అనమాట ఇక్కడ ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే అవే. అందువల్ల మీ పర్సన్ ఏంటంటే ప్రజెంట్ ఏం చేయలేక అసలు మీ రిలేషన్ దగ్గరికి వస్తే మీరు యాక్సెప్ట్ చేయరేమో ఫస్ట్ అన్నట్లుగా కూడా స్టక్ అయిపోయి ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే ఏం చేయలేని సిచ్యువేషన్లో వాళ్ళ చుట్టూ వాళ్ళే ఒక కంచెని కట్టుకున్నట్లుగా ఉన్నారనమాట. వాళ్ళ చుట్టూ వాళ్ళే కంచెని కట్టుకొని స్టక్ ఎనర్జీలో ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట.
ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అండి, మిమ్మల్ని అప్పుడప్పుడు స్పై చేస్తుంటారు. మీరేం స్పై చేయట్లేదండి మీ పర్సన్ని, మీ పర్సనే మిమ్మల్ని ఎక్కువగా స్పై చేస్తున్నారు. కొన్ని ప్లేయర్ ఎనర్జీస్ చేశారు మీ పర్సన్ మీ విషయాల్లో అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అందువల్ల ఆ గిల్టీనెస్ అవన్నీ వాళ్ళకి ఇప్పుడు అన్నీ తెలుస్తున్నాయి అన్నట్లు కనిపిస్తుందండి. ఆ గిల్టీనెస్ చాలా ఉంది వీళ్ళలో. ఇదంతా ఎండ్ అవ్వాలి, డెత్ కార్డ్ అంటే రిలే ఇది అంతా ఎండ్ అయిపోవాలి అని కోరుకుంటున్నారు అనమాట. మీరు కూడా అనుకోవచ్చండి, ఇటువంటి పర్సన్ నా లైఫ్లో ఇంత చీటింగ్ చేసిన పర్సన్ నా లైఫ్లో ఉంటే ఏమి లేకపోతే ఏమి అన్నట్లుగా ఇదంతా ఎండ్ అయిపోవాలి, డెత్ అంటే ఈ ఈ రిలేషన్ అనేది ఇంతటితో ముగిసిపోవాలని మీరు కోరుకుంటున్నారు అనమాట. అంటే వీళ్ళ వల్ల చాలా ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ ఫేస్ చేసి ఉండొచ్చండి. అందువల్ల మీకు ఇటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి అనమాట. మీలో మీరు ఏం కోరుకుంటున్నారంటే ఒక ఆఫరు, మంచి పర్సను. మీలో మీరేమనుకుంటున్నారంటే ఒక న్యూ పర్సన్ రావాలి అని మీరు కోరుకుంటున్నారండి. అంటే ఒక న్యూ పర్సన్ అయినా కనీసం నా ఎమోషన్స్ని అర్థం చేసుకునే పర్సన్ కావాలని మీరు కోరుకుంటున్నారనమాట ఇక్కడ ఇక్కడ వస్తున్న ఎనర్జీస్లో. కానీ మీ పర్సన్ ఏం కోరుకుంటున్నారంటే ఇదంతా ఎండ్ అయిపోయిందేమో, ఇంకా ఈ పర్సన్ నా లైఫ్లోకి రారేమో అనే కంగారు భయం ఉంది. కానీ వాళ్ళు ఏ స్టెప్ తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఫాస్ట్లో మిమ్మల్ని చీటింగ్ చేశారు కాబట్టి, అబద్ధాలు ఆడడం, మోసం చేయడం ఇలాంటివన్నీ చేశారు కాబట్టి, ప్లేయర్ ఎనర్జీ ప్లేయర్ ఎనర్జీ ఉంది కాబట్టి వీళ్ళలో, అందుకని వీళ్ళు ఇప్పుడు భయపడుతున్నారు అనమాట. ఈ రిలేషన్ అనేది ముందుకెళ్ళిద్దో లేదో, మళ్ళీ ఈ పర్సన్ నన్ను యాక్సెప్ట్ చేస్తారో లేదో అన్నట్లుగా ఆలోచిస్తున్నారండి. ఇక్కడ జెండర్ ఏదైనా కావచ్చండి, మీరు జెంట్ అయినా లేడీ అయినా మీకు ఏది రెజోనేట్ అయితే అది తీసుకోవచ్చు. ఇక్కడ జెండర్ చూడొద్దండి అసలు, ఓన్లీ ఎనర్జీస్ మాత్రమే చూడండి. ఇక్కడ అయితే నాకైతే అది కనిపిస్తుంది అనమాట. వాళ్ళ విష్ ఏదైతే ఉందో అది నెరవేరాలని కోరుకుంటున్నారండి. వాళ్ళకి లైఫ్లో ఈ సాటిస్ఫాక్షన్, ఇప్పుడు వాళ్ళకి లైఫ్ అనేది చాలా సాటిస్ఫాక్షన్ ఉందన్నమాట. వాళ్ళకి కొన్ని కలలు అంటే డిజైర్స్, కోరికలు కొన్ని ఉన్నాయన్నమాట. అవన్నీ ఇప్పుడు తీరాలి అని వాళ్ళు నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నారు. అదే విధంగా మీ పర్సన్ కూడా మీ ఏ మీరు ఏ విధంగా అయితే ఆలోచిస్తున్నారో మీ కోరికలు అవన్నీ తీరాలి, డిజైర్స్ అని, వాళ్ళు కూడా అదే విధంగా వాళ్ళ లైఫ్లో జరిగిన సిచ్యువేషన్లకి, జరిగిన సంఘటనలకి వాళ్ళు కూడా నా లైఫ్ అనేది ఎప్పుడు చేంజ్ అవుతుంది, ఎప్పుడు మారిద్ది, నేను ఎప్పుడు హ్యాపీగా ఉంటాను నా లైఫ్లో అన్నట్లుగా ఎదురు చూస్తున్నారు అనమాట. సాటిస్ఫాక్షన్ లేని లైఫ్ని వాళ్ళు ప్రజెంట్ లీడ్ చేస్తున్నారు కాబట్టి ఇటువంటి తృప్తికరమైన జీవితం నా లైఫ్లోకి ఎప్పుడు వస్తుంది అన్నట్లుగా ఆలోచిస్తున్నారండి. అట్ the same time మిమ్మల్ని వదులుకోవడం కూడా వాళ్ళకి ఇష్టం లేదు అన్నట్లు కనిపిస్తుంది. ఎందుకంటే ఫాస్ట్లో మీరు చాలా మెతగ్గా ఉన్నారండి, మెతగ్గా ఉన్నారు, చాలా సాఫ్ట్గా ఉన్నారనమాట చాలా మీ పర్సన్ దగ్గర. అందువల్ల వీళ్ళు చాలా మిమ్మల్ని మోసం చేయడం, చీటింగ్ చేయడం ఇవన్నీ చేశారు. కానీ తర్వాత మీరు తెలుసుకున్నారనమాట. తెలుసుకొని మీ ఎనర్జీ అనేది చాలా చేంజ్ అయ్యింది, ఎవరు ఎలాంటి వాళ్ళు ఏంటి అనేది మీరు అన్నీ తెలుసుకున్నారనమాట. తెలుసుకొని మీలో చాలా చేంజ్, మార్పు అనేది వచ్చిందనమాట. అవి చూసి వీళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు అనమాట. మీ రిలేషన్లోకి అసలు మీరు మమ్మల్ని నన్ను మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది వాళ్ళకి అర్థం కాని సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారనమాట. అంటే బయట పడలేక, లోపల దాచుకోలేక ఫీలింగ్స్ని బాధపడుతున్నారు, ఓవర్ ఎమోషనల్ అవుతున్నారు అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఓవర్ థింకింగ్ కూడా చేస్తున్నారు అన్నట్లు కూడా ఇక్కడ వస్తుంది అనమాట అండి. ఇక్కడ అయితే అండి మీ పర్సన్ ఏం కోరుకుంటున్నారంటే లేట్ అయినా సరే ఈ సిచ్యువేషన్ అంతా మారాలి మారాలి మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి రావాలి అని మీ పర్సన్ కోరుకుంటున్నారండి. మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే ఈ సిచ్యువేషన్లన్నీ ఏవైతే జరిగినాయి మా మధ్య అవన్నీ తొలగిపోవాలి, మళ్ళీ నా నా లైఫ్లోకి మీరు రావాలన్నట్లు వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. మీ పర్సన్ కోరుకుంటున్నారండి. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే అవే. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ లో ప్రేమ అయితే ఉంది. వాళ్ళు ఎంత చీటింగ్ చేసినా, మోసం చేసినా, ఏం చేసినా కూడా వాళ్ళ ఒక ఇంట్రెస్ట్ అనేది మీ పైన ఉందన్నమాట. ఆ ఇంట్రెస్ట్ వల్ల మిమ్మల్ని వదులుకోవడానికి ఇష్టంగా లేరు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. అందుకే వాళ్ళు మిమ్మల్ని అంటే అబ్జర్వ్ చేయడం, మిమ్మల్ని స్పై చేయడం, అదేవిధంగా మీకు ఫోన్ చేయాలి అనుకోవడం, మళ్ళీ ఫోన్ చేయలేకపోవడం, మెసేజ్ చేయాలనుకోవడం, మళ్ళీ మెసేజ్ చేయలేకపోవడం అండి. ఇటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీ మధ్య సెపరేషన్ అయింది, మీ ఇద్దరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు కాబట్టి మీకు ఫోన్ చేయాలంటే మీరు మీరు ఒక్కొక్క కొంతమంది బ్లాక్లో పెట్టుండొచ్చండి, కొంతమంది బ్లాక్ పెట్టకపోయినా ఫోన్ని లిఫ్ట్ చేయకపోవచ్చు, వాళ్ళు పెట్టే మెసేజ్లు కూడా మీరు చూడకపోవచ్చు అనమాట. అందువల్ల కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నారు అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే ఇవి. అయితే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి న్యాయం కావాలని కోరుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళ లైఫ్కి వాళ్ళెట్లు న్యాయం చేసుకోలేదు, మీ వల్లన్నా వాళ్ళకి న్యాయం జరగాలి, వాళ్ళ లైఫ్ అనేది వాళ్ళు ఆ విధంగా ఆలోచిస్తున్నారు అన్నట్లుగా ఇక్కడైతే కనిపిస్తుందండి. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే ఏది అంటే బ్యాలెన్స్డ్గా ఉండాలని మాత్రం కోరుకుంటున్నారు. ఇప్పుడు గతం ఫాస్ట్లో ఏదైనా జరిగి ఉండొచ్చండి మీ ఇద్దరి మధ్య. ఇప్పుడైతే మాత్రం వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళ కెరీర్ అయితే మాత్రం కెరీర్ అయితే కానీ రిలేషన్ అయితే కానీ ఏదైనా సరే అన్నీ బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ అవన్నీ క్లియర్ అవుతూ క్లియర్ అవుతూనే రిలే రిలేషన్ బాగుండాలి, కెరీర్ బాగుండాలి అన్నట్లుగా కోరుకుంటున్నారు అన్నట్లుగా ఇక్కడైతే కనిపిస్తుంది అనమాట. ఇవండి ఈ రీడింగు. ఈ రీడింగు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.